పాలకుర్తి మండలం తొర్రూరు విస్నూరు గ్రామంలోని తడిసిన ధాన్యపురాసులను పరిశీలించిన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు నిన్న రాత్రి కురిసిన వర్షానికి తడిసి ముద్దైన ధాన్యపు రాసులను పరిశీలించి తడిసిన వడ్లను కొనుగోలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ఇన్ని రోజులు వడ్లు కొనుగోలు చేయకుండా ఉన్నామా? 3 నెలల నుండి వడ్లు కొనుగోలు చేయకుండా ఈ ప్రభుత్వం ఎందుకు రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తోంది అని ప్రశ్నించారు. వడ్ల కొనుగోలుపై కూడా బోగస్ మాటలు చెప్పి బోనస్ ఇస్తా అని, ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే సన్న వడ్లు పండించిన వాటికే బోనస్ అని మాట మార్చి రైతుల ఉసురు పోసుకుంటున్న ఈ ప్రభుత్వం ఇకనైనా మేల్కొని రైతులను, రైతుల సమస్యలను తీర్చాల్సిందిగా డిమాండ్ చేశారు. ఇప్పటికే రైతులు వేసిన పంటలు సాగునీళ్లు అందక సగం పంటలు ఎండిపోయాయి అని దుఃఖంలో ఉన్న రైతులను పండించిన సగం పంటలకు కూడా మద్దతు ధర ఇవ్వకపోగా కనీసం వడ్లు కొనే పరిస్థితి కూడా లేకపోవడం దుర్మార్గమని, ప్రభుత్వ పరిపాలన వైఫల్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు.